Msme పాలసీలో తెలంగాణలోని అన్ని కుల వృత్తులను పెడుతున్నట్లు రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో fisheries corporation chairman Mettu Sai Kumar అధ్యక్షతన లోయర్ మానేరు డ్యాంలో వంద శాతం సబ్సిడీతో చేప పిల్లల విడుదల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. లోయర్ మానేరు డ్యాంలో గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసి డ్యాంలో చేప పిల్లలను విడుదల చేశారు.
చేప పిల్లలకు సంబంధించిన పంపిణీ లోపల మత్స్య కార్మికులకు అండగా ఉండండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఇరవై తొమ్మిది వేల చెరువుల్లో ఐదు లక్షల కుటుంబాలు ఇప్పటికే లైసెన్స్ పొంది ఈ వృత్తి ద్వారా జీవన ఉపాధి కొనసాగిస్తున్న వాళ్ళందరికీ అండగా ఉండే బాధ్యత ప్రతి ప్రతి ప్రజాప్రతినిధి ఉందనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అనేక కార్యక్రమాలు కార్యక్రమం చేప పిల్లలు పంపిణీ నేను పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు, దాని తర్వాత అంతకుముందు కూడా రాజశేఖర రెడ్డి గారు అప్పటి నుంచి కూడా జరుగుతుంది. ముందు కొంత వాళ్ళనే కొనుక్కోమని పైసలు ఇచ్చేది, దాని తర్వాత రాను రాను స్కీమ్ పరిక్రమ చేరి ఇలా ఉచితంగా రాష్ట్ర వ్యాప్తంగా చేప పిల్లల పంపిణీ చేస్తా ఉన్నారు. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మరింత ముప్పై లక్షలు కాదు, మానేరు డ్యాంల అరవై లక్షలు ఎమర్జీ చేసుకునేంత కెపాసిటీ ఉంది.
పంపిణీదారులు, మత్స్యకార రైతులు, మత్స్యకార ఉత్పత్తిదారులు అందరినీ ఆదుకునే విధంగా మేము సిద్ధంగా ఉన్నాము. మత్స్యకార కుటుంబాలని ఆదుకునే విధంగా, మత్స్యకార మహిళా సాధికారికని సాధించే విధంగా, మత్స్యకార కుటుంబాల ఆర్థిక అభివృద్ధి చేసే విధంగా ఈ ప్రణాళిక ఉండబోతుంది. మత్స్యకార కుటుంబాలు చాలా ఇబ్బందులు ఉన్న విషయాన్ని అందరికీ తెలిసే విషయమే. కానీ కొంతమంది రాజకీయం కోసం వారిని గత తొమ్మిదిన్నర సంవత్సరాలు కేవలం ఓటర్లుగా పరిగణించారు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకొని గత తొమ్మిది సంవత్సరాలుగా లేని ముదిరాజ్ కార్పొరేషన్ ని, అదేవిధంగా లేని గంగపుత్ర కార్పొరేషన్ ఏర్పాటు చేసి మత్స్యకార కుటుంబాలకు మేము చేదో వాదం తెలిపే విధంగానే నేడు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఒక్కసారి మాట ఇచ్చడము, వచ్చే చేపల పంపిణీ కొనసాగిస్తామని చెప్పి ఆ మాటని దృష్టిలో పెట్టుకొని గౌరవ పెద్దలు రేవంత్ రెడ్డి గారు అక్కుట దీక్షతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో నలభై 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 లక్షల మంది మత్స్యకార కుటుంబాలు, అదేవిధంగా తొమ్మిది లక్షల మంది సొసైటీ సభ్యులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీ